శాసనసభ సమావేశాలు ప్రారంభమయ్యి జరుగుతున్న సమయంలో గవర్నర్ ప్రసంగ తీర్మానంలో సభలో మాట్లాడకుండా వైఎస్ జగన్మోహన్ రెడ్డి అసత్య ఆరోపణలతో, అసత్య ప్రచారంతో ఢిల్లీలో ధర్నా కార్యక్రమాలు చేపట్టి రాష్ట్ర ప్రజల దృష్టిలో అవాసు పాలయ్యారు. ఈరోజు తాడేపల్లి ప్యాలెస్లో ఉన్న జగన్ రెడ్డి శాంతి భద్రతల మీద శ్వేతపత్రం చంద్రబాబు నాయుడు గారు ఈరోజు సభలో ప్రవేశపెడితే తాడేపల్లి ప్యాలెస్లో ఉన్న జగన్ రెడ్డి చర్చలో ఎందుకు పాల్గొనలేదని మేము ప్రశ్నిస్తూ ఉన్నాను. ఇవాళ నువ్వు చెప్తా ఉన్న ముప్పై ఆరు హత్యలు సభలో పేర్లతో సహా ఎందుకు ప్రభుత్వాన్ని ప్రశ్నించలేకపోయావు? జరిగిన సంఘటనలు కూడా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు బలయ్యారు. వినుకొండలో జరిగిన సంఘటన కూడా ఇద్దరు వ్యక్తుల మధ్య జరిగిన సంఘటనని రాజకీయ రంగు పులిమి వినుకొండలో ఓదార్పు యాత్రకు వెళ్ళి అక్కడ ఎన్నికల ప్రచారాలు చేశావు. అది చాలదన్నట్టుగా మళ్ళీ ఢిల్లీ వెళ్ళి తప్పుడు ఆరోపణలు, తప్పుడు ప్రచారాలతో ప్రజలను మభ్యపెట్టాలనే ప్రయత్నం చేస్తున్నాం. ఇవాళ హోంమంత్రి గారు కూడా సభలో ప్రశ్నించారు. పేర్లు చెప్పు, ప్రాంతం చెప్పు, ఎక్కడ జరిగినాయో చెప్పు అంటే సమాధానాలు లేవు, సభకు వచ్చే ధైర్యం లేదు. ఈరోజు శాంతి భద్రతల శ్వేతపత్రంలో చాలా స్పష్టంగా చంద్రబాబు నాయుడు గారు జరిగిన సంఘటనలన్నీ కూడా కళ్ళకు కట్టినట్టు మూడు వేల కేసులు దగ్గర దగ్గర నువ్వు కార్యకర్తల మీద, నాయకుల మీద, ఆనాడు తెలుగుదేశం పార్టీ కార్యకర్తల మీద, నాయకు అన్ని రాజకీయ పార్టీల మీద నువ్వు తప్పుడు కేసులు పెట్టావు, తప్పుడు ఆరోపణలు చేశావు, జైల్లో పెట్టావు, రాజమండ్రి సెంట్రల్ జైలుకి పంపించావు. మరి వాళ్ళ చర్చ జరుగుతున్న సందర్భంలో సభలోకి వచ్చే ధైర్యం మీకు లేదు. నిన్న ఏదైతే ఎక్సైజ్ శ్వేతపత్రం రిలీజ్ చేస్తే దగ్గర దగ్గర లక్ష కోట్ల రూపాయలు డిజిటల్ పేమెంట్స్ లేకుండా మొత్తం క్యాష్ అండ్ క్యారీ, వేల కోట్ల దోపిడీ. వీటికి సమాధానాలు లేవు. వీటిని ప్రశ్నించి శ్వేతపత్రం నిన్న సభలో ప్రవేశపెడితే మీ దగ్గర నుంచి, మీ పార్టీ దగ్గర నుంచి సమాధానాలు లేవు. దేవుడి స్క్రిప్ట్ అంటే one sixty four, one plus six plus four, ఒకటి ప్లస్ ఆరు ప్లస్ నాలుగు పదకొండు. నీకు వచ్చిన సీట్లు కూడా పదకొండే. మాకు వచ్చిన సీట్లు నూట అరవై నాలుగు కలిపితే ఒకటి ప్లస్ ఆరు ప్లస్ నాలుగు పదకొండు, నీకు వచ్చిన సీట్లు పదకొండు. దేవుడి స్క్రిప్ట్ ఎలా ఉందో చూడు జగన్. అయినా కూడా నీలో మార్పు రాలా, అయినా కూడా నీలో ఆత్మ పరిశీలన లేదు, అయినా కూడా నీలో పశ్చాత్తాపం లేదు. శాసనమండలిలో నువ్వు ప్రధాన ప్రతిపక్షంగా ఉండి అక్కడ నువ్వు పెట్టిన నాయకుడు, నువ్వు ఎన్నిక చేసిన నాయకుడు ఎమ్మెల్సీ తెలుగుదేశం పార్టీ కార్యాలయం మీద, ప్రధాన కార్యాలయం మీద దాడి చేసిన చేయించిన వ్యక్తి ఆ కేసులో నిందితుడు. మార్కెట్ యార్డ్ అవినీతిలో, గుంటూరులో అవినీతిలో నిందితుడు, ఎన్నో నేరారోపణలు ఉన్నాయి. అటువంటి వ్యక్తిని నువ్వు శాసనమండలిలో నాయకుడిగా మీ పార్టీ ఎమ్మెల్సీలకి నువ్వు ఎన్నిక చేశావంటే బయటపడతా ఉంది, మీ నేరాలోచనలో బయటపడతా ఉన్నాయి. పదకొండు సీట్లు ఇచ్చినా కూడా బుద్ధి లేకుండా, సెకండ్ పదకొండు సీట్లు ఇచ్చినా జ్ఞానం రాకుండా అటువంటి వ్యక్తిని నువ్వు శాసనమండలిలో మీ పార్టీ నాయకుడిగా ఎన్నుకున్నావంటే దాన్ని బట్టి జగన్ రెడ్డి మీ నేర ప్రవృత్తి బట్టబయలైంది. మీ పార్టీ ఏదైతే ఉన్న కొద్దిపాటి నాయకులు కూడా దుకాణం సర్దేసుకుంటున్నారు. వైసీపీ పార్టీ భూస్థాపితం అవడానికి ఎన్నో నెలలు కూడా పట్టేయట్లేదు.
ఎటువంటి పరివర్తన కానీ ఎటువంటి ఆత్మ పరిశీలన కూడా లేకుండా బురద జల్లాలనే కార్యక్రమంలో భాగంగా వందల సంఘటనలు జరిగినాయి, వేల సంఘటనలు జరిగాయి. ముప్పై ఆరు మంది ఇదైపోయారు, అదే అయిపోయారని ఢిల్లీ పురవీధుల్లో డ్రామాలు ఆడొచ్చావు, నాటకాలు ఆడొచ్చావు. నీ పరిస్థితి అంతా కూడా ఇవాళ రాష్ట్ర ప్రజలకి, దేశ ప్రజలకి అర్థమైంది. ఇప్పటికైనా సభకొచ్చి సభలో మాట్లాడే ధైర్యం నీకుందా అని మన శాసనసభ్యులు, శాసనమండలి సభ్యులు ప్రశ్నిస్తూ ఉంటే మాట్లాడే పరిస్థితులు లేవు. ఇవాళ వేలాది కేసులు మా కార్యకర్తల మీద, నాయకుల మీద పెట్టి తగుదనమ్మా అంటే నలభై ఐదు రోజులు కూడా ప్రభుత్వ అధికారంలోకి వచ్చి సమయం పూర్తి కాకుండానే బురదజల్లే కార్యక్రమంలో భాగంగానే ఇవాళ నువ్వు అన్నీ చేస్తున్నావు. నువ్వు చేసిన ఆర్థిక విధ్వంసం ఒక్క మాట, అమరావతి ప్రజా రాజధానికి పదిహేను వేల కోట్ల రూపాయలు బడ్జెట్ కేటాయింపుల్లో ప్రకటన వస్తే వైసీపీ పార్టీ నుంచి ఒక్క ఒక్క మాట మంచి మాట రాలేదు. ముప్పై నాలుగు వేల ఎకరాలు భూములు ఇచ్చి ల్యాండ్ పూలింగ్లో త్యాగాలు చేసిన రైతులోకం ఇవాళ ఎన్నో కేసులు పెట్టుకుని వందల కేసులు జైళ్ళకి వెళ్ళి.
Rolling.
Do subscribe Saakshyam Vizag. Watch, like, share and comment. Thank you.